యూట్యూబ్ వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మరొక సెకండ్ హ్యాండ్ ట్రాక్టర్తో మీ ముందుకు రావడం జరిగింది. ఈ ట్రాక్టర్ గురించి పూర్తి వివరాలను తెలుసుకునే కంటే ముందు ఈ వీడియోను మొదటిసారిగా చూస్తున్న వారు మన యొక్క ప్రిన్సీ వెహికల్స్ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని, షేర్ చేసి, లైక్ చేయండి. మన ప్రిన్సీ వెహికల్స్ ఛానల్లో మీ ట్రాక్టర్నైనా, ట్రాలీనైనా, హార్వెస్టర్నైనా, మరి ఏ ఇతర బండినైనా అమ్మాలనుకున్నా లేదా కొనాలనుకున్నా వాటి యొక్క పూర్తి వివరాలు మా యొక్క వాట్సాప్ నెంబర్కు పంపించండి. ఇప్పుడు ఈ ట్రాక్టర్ గురించి పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ట్రాక్టర్ చూసినట్లయితే John Deere 5045D 45 HP సామర్థ్యం కలిగినటువంటి బండి ఇది. పవర్ స్టీరింగు, ఆయిల్ బ్రేక్లు కలిగినటువంటి బండి. మార్కెట్లో మంచి డిమాండు, అలాగే రీసేల్ వాల్యూ కలిగినటువంటి బండి ఇది. దీని యొక్క పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంటుంది. అయితే దీని యొక్క మోడల్ మనం చూసినట్లయితే 2016 సంవత్సరానికి చెందినటువంటి బండి ఇది. 2016 సంవత్సరం అయినప్పటికీ బండి అయితే చాలా నీట్గా ఉంది. సింగిల్ ఓనర్ బండికి. బండి కూడా మంచి రన్నింగ్ కండిషను, ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు. ఇంజన్ కానీ గేర్ బాక్స్ కానీ మంచి కండిషన్లో ఉంది. చూస్తున్నారు కదా, ఒక్కరి చేతిలో వాడినటువంటి బండి ఇది, సింగిల్ ఓనరు. ఈ బండి యొక్క టైర్ లైఫ్ మనం చూసినట్లయితే వెనక 50%, ఫ్రంట్ 40% టైర్ లైఫ్ అయితే కలిగి ఉంది. పేపర్లు కూడా ఆల్ క్లియర్గా ఉన్నాయి. ఈ బండి ప్రస్తుతం ఉన్న లొకేషన్ మనం చూసినట్లయితే కోదాడ దగ్గర ఈ బండి అనేది ఉంది. ఈ బండి యొక్క రేటు మనం చూసినట్లయితే 3,30,000 చెప్తున్నారు. ఇది ఫిక్స్ ఏం కాదు, కొంతవరకు అయితే తగ్గింపు అనేది ఉంటుంది. ఈ బండి కనుక మీకు నచ్చినట్లయితే కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది, వారికి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. చూశారు కదా, మరిన్ని వీడియోల కోసం మన ప్రిన్సీ వెహికల్స్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, షేర్ చేసి, లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.